మా ఊరు ఎంపీపీ స్కూల్లో ఫుడ్ ప్రోగ్రామ్ జరుగుతుంది స్పెషల్గా. చూడండి, పిల్లలందరూ కూర్చొని చాలా హ్యాపీగా తింటున్నారు. బిర్యానీ, చికెన్ కర్రీ అండ్ పెరుగు చారు, రైస్, బనానా, లడ్డు ఇవన్నీ స్పెషల్గా పెట్టించారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలు అయితే. పిల్లల తల్లులకు కూడా రమ్మని వాళ్ళందరూ కూడా ఫుడ్ ప్రొవైడ్ చేశారు. చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. చూడండి, మా ఊరు స్కూల్లో ఇలా జరిగింది. మీ ఊరు స్కూల్లో కూడా ఎప్పుడైనా ఇలా జరుగుతుందా? యాక్చువల్గా పిల్లల బర్త్డేస్ అని, మన మ్యారేజ్ డేస్ అని సెలబ్రేట్ చేసుకుంటాం. అలాంటి టైంలో మనీ వేస్ట్గా ఖర్చు చేయకుండా ఇలా స్కూల్లో పిల్లలకి స్వీట్ అనో బనానాస్ అనో ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకు కూడా వాళ్ళ తిన్నందుకు ఆ హ్యాపీనెస్ మనకు కూడా పుణ్యంగా లభిస్తుంది. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. Thank you friends, watch and like, subscribe.